మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి రావుల రమేష్ డిమాండ్ చేశారు. ఇక hanamkonda కలెక్టరేట్ ఎదుట మున్సిపల్ కార్మికుల ధర్నాకు ఆయన సంఘీభావం తెలిపారు. ప్రమాదంలో చనిపోయిన కుటుంబానికి 25 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని కోరారు. ఇక కార్మికుల డిమాండ్లు పరిష్కరించకపోతే సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ టూర్ను అడ్డుకుంటామంటూ హెచ్చరించారు.
ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ రోజు hanamkonda కలెక్టరేట్ ఎదుట సిఐటియు టిఎంఆర్పిఎస్ సంఘాల ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, ఆ 26,000 ఇచ్చే లోపు ఆంధ్రప్రదేశ్ లో మున్సిపల్ కార్మికులకు ఏ విధంగానైతే 21,000 రూపాయలు ఇస్తా ఉన్నారో దాన్ని తక్షణమే బేషరతుగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి మున్సిపల్ కార్మికులకి ఇవ్వాలని చెప్పేసి ఈ ధర్నా కొనసాగుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తా ఉంది. అధికారంలోకి వచ్చేటువంటి ముందు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు ఇస్తా అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు hanamkonda ను కూడా సందర్శిస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు hanamkonda కు వచ్చి సమీక్షలు చేసేటువంటి ముందు రాష్ట్రంలో ఉండేటువంటి మున్సిపల్ కార్మికులందరికీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు.